తమ్ముడు, చెల్లి, వీడియో ఎందుకో కొంచెం వింతగా కనిపిస్తుంది కదా, ఏం గమనించారు? నేను ఒక్కడిని కలర్ఫుల్గా ఉంటూ నా చుట్టుప్రక్కల మొత్తం బ్లాక్ అండ్ వైట్ అయిపోయింది. మన బ్రతుకులు కూడా అలాగనే ఉన్నాయి. ఎందుకో చెప్పనా? నీ వెనకాల కనబడుతున్న బ్లాక్ అండ్ వైట్ అంతా మనం తీసుకునే నిర్ణయాలు, మన తొందరపాటు ఆలోచనలు, మనం ఎదుర్కొంటున్న పరిస్థితులు. నిజమే, నీ జీవితంలో ఈ దినం ఇలాగనే ఉంది, నెగిటివిటీ అంతా మన మీద పడుతుంది. బట్ నాలాగా కలర్ఫుల్గా ఉండలేకపోతున్నావు. అవంతా కూడా నిన్ను కూడా బ్లాక్ అండ్ వైట్ చేసేసాయి. ఓటమి పాలైపోయావు, ఏం చేయాలో అర్థమవట్లేదు, బయటికి రాలేకపోతున్నావు, కృంగిపోతున్నావు, దుఃఖపడుతున్నావు. కానీ ఒక మాట, ఈ రోజున నన్ను నేను కాపాడుకోగలిగాను కనుక ఈ బ్లాక్ అండ్ వైట్ లాంటి నెగిటివిటీ నన్ను ఏం చేయలేకపోతున్నాయి. ఒక మాట తమ్ముడు, ఆలోచించి, నువ్వు తీసుకునే తొందరపాటు నిర్ణయాలు, నువ్వు ఏమాత్రం కూడా ఆలోచించకుండా ఒక తప్పడడుగుడు. సామెతలు మూడులో ఇలా రాసింది, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక. నిజమే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటున్నావు, నీ సొంత నిర్ణయాలు తీసుకుంటున్నావు, ఆవేశాలతో తొందరపడుతూ నువ్వు ఒక తప్పటి అడుగులో ఒక మార్గాన్ని ఎన్నుకుంటున్నావు, అది నీ జీవితాన్ని పతనం చేస్తున్నాయి. కానీ ఒక మాట, ఇవా నేనేం చేయొద్దంటే నువ్వు ఏం చెయ్యాలో చెప్తాను. యోసేపు తమ్ముడా, యోసేపు జీవితంలో ఇదిగో ఈ నెగిటివిటీ ఉందే ఎంతో ప్రభావం చూపింది. చాలా భయంకరంగా ఆయనని ఎన్నో మార్లు శోధించబడ్డాడు. కానీ ఒక మాట తమ్ముడా, నీలాగా తొందరపడలే, చెలి నీలాగా తప్పు నిర్ణయాలు తీసుకోలే. అతడు అలాంటి శోధన సమయంలో తన మీద పాపము ఇలాగున ప్రభావితం చూపుతున్నప్పుడు ఆయన ఏం చేశాడో చెప్పనా? ఇంత ఘోరమైన దుష్కార్యం దేవుని ఎదుట నేను ఎలా చేయాలి అని ఎవరు చూడకపోయినా దేవుడు చూస్తున్నాడు. నిజంగా కదా, నువ్వు ఎడమ దిక్కు చూస్తావు, కుడి దిక్కు చూస్తావు, వెనకాల చూస్తావు, ముందు చూస్తావు, ఎవరైనా ఉన్నారని. ఎప్పుడైనా పైకి చూసావా నన్ను ఒక ఆయన చూస్తున్నాడని? దేవుని కన్నులు ప్రతి స్థలం మీద ఉన్నాయి. అవి మంచి వారిని, అవి చెడ్డ వారిని చూచుచున్నవి. నిజమే, నిన్ను చూస్తున్నాడు ఆయన. కనుక ఒక మాట, నన్ను చూస్తున్నాడని యోసేపు ఏం చేస్తాడో చెప్పనా? దేవునికి భయపడిన వ్యక్తి గనక ఆ శోధన ప్రభావంలో ఇంత నెగిటివిటీ అతని మీద ప్రభావం చేస్తున్నప్పుడు నా దేవుడు చూస్తున్నాడని ఆయన బట్టలు పోగొట్టుకున్నాడు కానీ బతుకును పోగొట్టుకోలే. చూడండి, ఈ నెగిటివిటీ ఎప్పుడైతే దేవుడు చూస్తున్నాడని బట్టలైనా పోయినా పర్లేదు, బతుకును పోగొట్టుకోవద్దు, క్యారెక్టర్ ఇంపార్టెంట్ అనుకున్నాడు. ఆ నెగిటివిటీ ఏం చేయలేకపోయాయి. ఎంత పచ్చగా అయిపోయింది చూడండి. యోసేపు మీద ఏం ప్రభావితం పడలేకపోయింది. కారణం ఏంటో చెప్పనా? యోసేపు దేవునికి భయపడ్డాడు. నువ్వు కూడా దేవునికి భయపడు. ఈ నెగిటివిటీ నిన్నేం చేయవు, దేవుడు నిన్ను నడిపిస్తాడు.